అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండడం చేత చక్కటి లాభాన్ని చవిచూస్తారు. ఈ రాశి వారి దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే అప్రయత్నముగా అనుకోకుండా ధనం కలిసి వస్తుంది. చక్కటి లాభాలని చూసి అనుకోకుండా ధనం కలిసి వచ్చేది కనపడుతుంది. ఈ రాశివారు విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశివారు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. చక్కటి సంతానం కూడా కలుగుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యతా భావాన్ని పెంపొందించుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి నిజంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు, అన్ని వృత్తుల వారికి కూడా. కాకపోతే ఒక్కొక్క వృత్తి వారికి ఒక్కొక్క రకమైన చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ కాస్త దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు వ్యవసాయాన్ని కనుక చూసుకున్నట్లయితే వ్యవసాయం వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరు ఊహించిన దానికి కొంత ఎక్కువ ధనమే వస్తుంది. దాన్ని ఇంటికి తీసుకెళ్ళి చక్కగా భార్య పిల్లలతో ఆనందంగా ఆ ధనాంతో గడుపుతూ ఉంటారు. చక్కగా ఇంట్లో నూతన గృహప్రవేశం చేయడము, నూతన గృహాల ఆరంభాలు చేయడము, లేదు అటువంటి వాటిల్లో పాల్గొని వాళ్ళతో ఆనందంగా ఉండడము, కొత్త కొత్త పరిచయాల ద్వారా వీళ్ళు సుఖంగా ఉండడము, చక్కటి వీరికి ఈ వ్యవసాయదారులకి కొత్త పరిచయాలు, కొత్త ఆలోచనలను ఇచ్చి తద్వారా లాభాన్ని పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ వ్యవసాయ రంగం వారికి చిన్న మైనస్ ఎక్కడొస్తుందయ్యా అంటే ఇంత లాభం వచ్చిన ఆ భూమిని అమ్మితే బాగు అనే ఒక చిన్న ఆలోచన కూడా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ భూమిని ధర బాగా పలుకుతుంది కదా, ఎక్కువ డబ్బులు ఒక్కసారే వస్తాయి కదా అని చెప్పేసి కనుక మీరు అమ్ముకున్నట్లయితే బంగారు బాతుని చంపుకున్నట్లే అవుతుంది. గుర్తుపెట్టుకోండి. వెనకట కథ ఉంది మనకి, బంగారు బాతు రోజుకొక గుడ్డిస్తే రోజుకొక బంగారు గుడ్డు ఇచ్చింది కదా అని చెప్పేసి ఇంకా దీని కడుపులో ఎన్ని ఉన్నాయో అని చెప్పి చంపితే ఏదీ లేకుండా అసలు రోజు వచ్చేది కాక ఉన్నది కూడా పోయింది అన్న రీతిలో ఒక కథ ఉంది మనకి. ఆ విధమైనటువంటిది ఈ వ్యవసాయదారులకు కనపడుతూ ఉంది. కాబట్టి అత్యాశకు పోకుండా ఉన్నది బాగుంది అని చెప్పేసి ఆ ఉన్న భూమిని అమ్ముకోకుండా, వ్యవసాయానికి సంబంధించినటువంటి భూమిని అమ్ముకోకుండా జాగ్రత్త వహించండి, ఇంకా బాగుంటుంది. అదొక్కటి వ్యవసాయ రంగంలో వారికి మైనస్ పాయింట్గా కనపడుతూ ఉంది, అక్కడ జాగ్రత్త వహించండి. ఇకపోతే విద్యారంగము, విద్యారంగ విషయానికి వస్తే అనుకూలంగా ఉంది. కానీ కష్టే ఫలి అన్నట్లుగా చదవవలసిందే. అన్ని రాశుల వారి కంటే ఈ రాశి వారు ఇంకొద్దిగా ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అలా కష్టపడి చదివినట్లయితే తప్పకుండా మీకు విజయాన్ని చేకూర్చి చక్కటి మార్కులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఇక వృత్తి, చేనేతి వృత్తులు కావచ్చు, అనేక వృత్తులు చేస్తూ ఉన్నటువంటి వారు వారి వృత్తుల యందు అనుకూలత వాతావరణం కనపడుతున్నప్పటికీ ధన వ్యయం కనపడుతూ ఉంది. ధన వ్యయాన్ని కాస్త సవరించుకుని కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా విజయం మీకే చేరుకుతుంది. ఆ విధంగా మీరు ముందుకు పోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇక వ్యాపారస్తులు, ఇటు కిరాణా షాప్ లాంటిది కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లాంటి వ్యాపారం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఎక్కడా కూడా వీరికి ఇబ్బంది కలగదు. కాకపోతే నరదృష్టి కనపడుతుంది, దాన్ని సరి చేసుకోండి. అలా సరి చేసుకున్నట్లయితే మీ వ్యాపారం ఆ నరదృష్టి బారిన పడకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగం వారు బలవంతముగా భూమిని గుంజుకునేది కనపడుతుంది. ఎట్టి పరి వాడిని ఏదో విధంగా మాయ చేసి వాడు పండించుకుంటున్న పంట భూమిని మీరు రియల్ ఎస్టేట్ రంగాన్ని మార్చాలి అన్న ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది ఎప్పటికైనా మీకు ప్రమాదము, గుర్తుపెట్టుకోండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నది అమ్ముకోండి, కొత్తగా ఎక్కడన్నా ఉంటే కొనండే తప్ప, అమ్ముతున్నది కొనండే కానీ ఎదుటి వాడిని ఏదో మభ్యపెట్టి వాడి పంట పొలాన్ని కూడా ఆ ఏరియాలో రియల్ ఎస్టేట్ చేసి లాభాన్ని పొందాలి అన్నట్లుగా చూసుకొని వాడిని ఏదో మాయ చేసి ఆ భూమిని, పండుతున్నటువంటి భూమిని మీరు కొని చేసినట్లయితే అది ఎప్పటికైనా మీకు దెబ్బతీసే ఆస్కారం కనపడుతుంది. మీకే కాదు వంశానికి కూడా దెబ్బ తగులుతుంది తద్వారా. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు ఆ యొక్క విషయాన్ని జాగ్రత్త వహించుకొని ఉన్నట్లయితే మీకు చాలా మంచి జరిగేది కనపడుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది. కానీ ఇటువంటి మభ్యపెట్టి భూమిని వాడి దగ్గర కొనడము చేయటం వల్ల మాత్రం మీకే కాదు మీ వంశానికి, అంటే మీ పిల్లలకి పిల్లలకు కూడా ఆ శాపం తగిలే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు వాడికి ఆశ కలిగి ఒక కోటి రూపాయలు ఏమైనా కోటి రూపాయల ఆశతో వాడు కొన్నాడు, మీ మీకు అమ్మాడు, మీరు కొన్నారు. ఆ అమ్మినటువంటి వాడికి ఆ కోటి రూపాయలు అయిన తర్వాత అయ్యో మంచి భూమిని అమ్ముకున్నానే అని చెప్పేసి బాధపడతారు చూడండి, ఆ బాధ మీకు శాపంగా మారుతుంది. కాబట్టి అటువంటిది పంట పొలాల జోలికి వెళ్లకుండా జాగ్రత్త వహించండి. అలా చేసినట్లయితే తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. రాజకీయము, రాజకీయ రంగంలో కూడా అంతే. అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్లకుండా మీ పరిధిలోకి వచ్చిన ప్రతిదీ కూడాను సమస్యను పరిష్కరిస్తూ కనుక ముందుకు వెళ్ళగలిగినట్లయితే మీకు అంతా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. మీ పై అధికారుల మన్ననలు పొందుతుంటారు, చిన్నవారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. మీరు కూడా ధర్మ మార్గంలో నడవాలి అన్న ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ విధంగా వెళ్ళి మీరు ప్రజల్లో కూడా మంచి పేరు తెచ్చుకునేది ఈ రాజకీయ రంగం వారికి కనపడుతూ ఉంది. ఇకపోతే మనకి సర్క్యులేషన్ అంటే ఆలోచన, ఈ రాశి వారికి ఊహించేది ఏదైతే ఉందో ఊహించి ఆ పని చేద్దాము అని చెప్పేసి అనుకుంటారా, అది కూడా కొంత మంచి జరిగే అవకాశం కనపడుతుంది. కొంతమేరకు మీకు మంచి కనపడుతూ ఉంటుంది, కొంతమేరకు మాత్రమే. మిగతాది కాస్త ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి మీకు ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఊహని మంచి ఊహగా చిత్రీకరించుకుంటూ దాన్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. సుఖ సంతోషాల్లో లోటుండదు, చక్కటి సంతానం కలుగుతుంది. వివాహము కానిటువంటి వారికి ఈ రాశి వారికి చక్కగా వివాహంకి సంబంధించిన ప్రయత్నాలు చేసి వివాహం కూడా అయ్యే పరిస్థితి కనపడుతూ ఉంది. ఇటు ఆడవారికి కావచ్చు, మగవారికి కావచ్చు, వివాహం అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి మీరు చక్కటి దైవారాధన, విష్ణువు యొక్క ఆరాధన బాగా చేయండి. వెంకటేశ్వర స్వామి వారిని నమ్మండి. కలిబాధల నుంచి కాస్త బయటపడే అవకాశం ఉంటుంది. కలిబాధలు మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. దాని నుంచి బయటపడాలి అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందుతూ చక్కగా మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.